అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. ఖచ్చితంగా ఓపిక్గా చివరి వరకు చూడండి, వినండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మనిషి నేను కానీ మీరు కానీ నిజానికి అబద్ధానికి మధ్య ఏ విధంగా నలిగిపోతున్నాము, మన చుట్టూ జరుగుతున్న అంశాలను, రాజకీయ అంశాలను, పరిణామాలను ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేక ఎలా సతమతమవుతున్నాము, అసలు నిజమేంటి అబద్ధమేంటి, దాని క్వాలిటీస్ ఏంటి, నాలాంటోడి పరిస్థితి ఏంటి అనేది కొంచెం సున్నితంగా బోల్డ్గా అందరికీ అర్థమయ్యేలా చెప్తా. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఎందుకు ఈ వీడియో చేస్తున్నాననేది నేను ఒక మూడు నిమిషాల తర్వాత చెప్తాను. ఈలోగా కొన్ని బేసిక్ కామన్ సెన్స్తో కొన్ని పాయింట్లు చెప్తా. నిజం అనేది ఒకటే ఉంటుంది, నిజం అనేది ఒకటే ఉంటుంది, ఒకే రూపంలో ఉంటుంది. అది కొంతమందికి రుచించవచ్చు, కొంతమందికి రుచించకపోవచ్చు. నిజాన్ని మనం మార్చి చెప్పలేం. నిజానికి అనేక రూపాలు ఉండవు, ఒక్కటే స్ట్రైట్గా సూట్గా చెప్పాలి. కానీ అబద్ధానికి అనేక రూపాలు ఉంటాయి. అబద్ధాన్ని మనం ఏ విధంగా అయినా చెప్పొచ్చు, ఎందుకంటే మనం చెప్పేదే అబద్ధం. అది ఎలా చెప్తే ఏముంది, ఏం చెప్తే ఏముంది. మనం అబద్ధం చెప్పాలి అనుకుంటున్నప్పుడు ఎలాగైనా చెప్పొచ్చు. దానికి స్పైసీ స్పైసీగా, మసాలా మసాలాగా, సెన్సేషనల్ హెడ్డింగ్లు, సెన్సేషనల్ థంబ్నైల్స్ పెట్టి అబద్ధం చెప్పొచ్చు. అది సెన్సేషనల్గా ఉంటుంది. సో అబద్ధానికి చాలా స్పీడ్ ఉంటుంది. సో మన సమాజంలో మనం బతుకుతున్నదే అబద్ధ బతుకు కాబట్టి, చాలామంది అబద్ధ బతుకులో ఉన్నాం కాబట్టి అబద్ధాలకి చాలా స్పీడ్గా వైరల్ అయిపోతాయి. ఎందుకు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, దానికి చెప్పే కంటే ముందు యాక్చువల్లీ నాకు జర్నలిజం అంటేనే చిరాకు వచ్చింది ఒకనొక సందర్భంలో. నేను అసలు నేను నాలాంటోడు ఈ ఈ జర్నలిస్ట్గా పనికిరాడు, నాలాంటోడు జర్నలిజంలో ఉండకూడదు, బయటకు వచ్చేయాలని చెప్పి నేను ఈనాడు నుంచి రిజైన్ చేసి రిజైన్ చేసిన తర్వాత ఒక మధ్యలో కొన్నాళ్ళు వేరే బిజినెస్ పెట్టుకున్నా. అసలు ఈ మీడియాకు ఒక దండం రా బాబు, ఈ జర్నలిజానికి ఒక దండం అని. ఎందుకంటే జర్నలిస్ట్ అంటే సమాజంలో చిన్న చూపు. ఎందుకంటే మీడియా మేనేజ్మెంట్లు కూడా సమాజంలో అలా బిచ్చ బిచ్చగాళ్ళ కంటే దారుణం. ఇంకా దారుణంగా చెప్పుకోవాలంటే ఏదో వృత్తి ఉంటుంది కదా, దానికంటే దారుణం మీడియా అయినా జర్నలిజం అయినా. ఎందుకంటే దాని లోపలికి తొంగి చూశాను కాబట్టి చెప్తున్నా, ఆ వ్యవహారాల్లోకి నేను తొంగి చూశాను కాబట్టి చెప్తున్నా. చాలా దారుణం, చాలా పచ్చి బిజినెస్. సో అందులో నేను ఎమడలేక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేక బయటకు వచ్చేసి అసలు మీడియాలోనే మనం ఉండకూడదు, నాలాంటి వాడు ఉండకూడదు అని చెప్పి నేను బయట వేరే బిజినెస్ పెట్టుకొని ఆ బిజినెస్లో కంప్లీట్గా లాస్ అయ్యాను. కోవిడ్ వచ్చినప్పుడు కంప్లీట్గా లాస్ అయ్యి జీరోకి వెళ్ళిపోయాను, కంప్లీట్ జీరో, నిలువులుగా అప్పుల్లో కూరుకుపోయాను, బాగా ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాను. ఇంకా నా ఫ్యామిలీకి ఇంకా దిక్కేమీ లేదు అనుకున్న దశలో ఒక వెబ్సైట్లో జాయిన్ అయ్యి దానికి అనుబంధంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. సో అంటే తప్పలేదు, తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ జర్నలిస్ట్గా ఈ మీడియాలోకి రావాల్సి వచ్చింది. సో నేను కొన్ని మూల సిద్ధాంతాలకు, ప్రాథమిక సిద్ధాంతాలకు కట్టుబడే వీడియో చేయాలనుకున్నాను మొదటి నుంచి, అదే చేస్తున్నా. అదేంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం, నిజం మాత్రమే చెప్పడం. నేను ఇప్పుడు వరకు రెండు ఛానల్స్లో దాదాపుగా తొమ్మిది వేల ఎనిమిది వందల వీడియోస్ చేశా. ఒక్క వీడియోలో నేను అబద్ధం చెప్పానన్నా, ఫేక్ కంటెంట్ చెప్పానన్నా, ఎవరు దాన్ని నిరూపిస్తే వాళ్ళకి నా రెండు ఛానల్స్ రాసిచ్చేస్తా.
సో ఎందుకు ఇదంతా చెప్తున్నాను అనేది ఇప్పుడు చెప్తా. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు, ఆయన అరెస్టు అవ్వలేదు, అరెస్టు ఆయన అరెస్టు జరగలేదు, ముమ్మాటికి అరెస్టు జరగలేదు. కానీ ఆయన అరెస్ట్ అయ్యారని అనేక మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో వచ్చింది. ఎన్టీవీలో వచ్చింది, ఏబిఎన్లో వచ్చింది, ఈరోజు మార్నింగ్ అనుకుంటా ఈటీవీలో కూడా వచ్చింది, బిగ్ టీవీలో వచ్చింది, మహా న్యూస్లో వచ్చింది, అనేక ఛానల్స్లో వచ్చింది. దానికి స్పైసీ స్పైసీ హెడ్డింగ్లు, spicy spicy thumbnails, Vamsi arrest, sensational treatment ఇస్తున్న పోలీసులు, వంశీ అరెస్ట్, చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు, ఇటువంటి తమ్నైల్స్ నేను పెట్టగలను, ఇటువంటి తమ్నైల్స్ పెట్టుకుని నేను వీడియోస్ చేయగలను. అలా వీడియోస్ చేస్తే నాకు వాళ్ళకంటే నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. జస్ట్ ఫైవ్ అవర్స్లో లక్ష వ్యూస్ వస్తాయి నాకు. నేను అలా చేస్తే లక్ష వ్యూస్ వస్తే యూట్యూబ్ నుంచి నాకు నలభై నుంచి యాభై డాలర్ల అమౌంట్ వస్తుంది తెలుసా. యూట్యూబ్లో లక్ష వ్యూస్ వస్తే నలభై నుంచి యాభై డాలర్లు అంటే సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల వరకు అమౌంట్ రావచ్చు అటువంటి స్పైసీ సెన్సేషనల్ హెడ్డింగ్లు పెట్టి వీడియోస్ చేస్తే. కానీ నేనేం పెట్టా, వంశీ అరెస్టు అనేది అబద్ధం, వంశీ అరెస్టు కాలేదు అని ఒక హెడ్డింగ్ ఒక ఛానల్లో, ఇంకో ఛానల్లో వంశీ అరెస్టు నిజమా, అది అదంతా ఉత్తుత్తి ప్రచారమే, చిన్న కేసే వదిలేస్తారు అని పెట్టా. అంటే నేను చెప్పాల్సింది తమ్నైల్లో చెప్పేశా, చాలా ఓపెన్గా చెప్పేశా, వీడియోలో కూడా అదే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆయన అరెస్ట్ అవ్వలేదు అని చెప్పడానికి, ఎందుకంటే అందరూ అరెస్ట్ అయ్యారని చెప్తున్నారు, నేను ఒక్కడనే అరెస్ట్ అవ్వలేదని చెప్పాలి. అలా చెప్పాలంటే నాకు ఎన్ని గట్స్ ఉండాలండి, నేను ఎంత హోంవర్క్ చేయాలండి, ఎంత హార్డ్ వర్క్ చేయాలండి. చేశాను నేను ఆ వీడియోస్ చేసే ముందు చాలా హార్డ్ వర్క్ చేశాను. అక్కడ వైసీపీ వాళ్ళని అడిగా, టీడీపీ వాళ్ళని అడిగా, అంటే యార్లగడ్డ వెంకట్రావు గారి ప్రధాన అనుచరులను అడిగా ఏ అరెస్ట్ అయ్యారా లేదని, ఈవెన్ వంశీ గారి ప్రధాన అనుచరులను కూడా అడిగా నిజంగా అరెస్ట్ జరిగిందా లేదా అని. వీళ్ళిద్దరూ చెప్పింది క్రాస్ చెక్ చేసుకోవడానికి పోలీసులను అడిగా, వీళ్ళిద్దరూ చెప్పింది వీళ్ళు చెప్పింది క్రాస్ చెక్ చేసుకోవడానికి మన సబ్స్క్రైబర్స్ నాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పి పంపించా. వీళ్ళు చెప్పింది కూడా క్రాస్ చెక్ చేసుకోవడానికి విజయవాడలో నాకు తెలిసిన క్రైమ్ బ్యూరో ఒక చీఫ్ ఉంటే, ఒక సీనియర్ రిపోర్టర్ ఉంటే ఆయన్ని అడిగా. ఇలా నేను ఒక ఎనిమిది రకాల సోర్సుల్ని వాడి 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 అరెస్టు అవ్వలేదు అని ధృవీకరించుకొని ఒక వీడియో చేశా. కానీ అనేక ఛానల్స్లో వంశీ అరెస్ట్ అయ్యాడని వచ్చింది. సో అందుకు అరెస్ట్ అయ్యాడని మైండ్లో పెట్టుకున్న చాలామంది నన్ను చాలా దారుణంగా కామెంట్ చేశారు. నేను చెప్పింది నిజం, ఆ వీడియోలో నేను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. కానీ నా దానికి నాకు వచ్చిన అప్రిషియేషన్, దానికి నాకు వచ్చిన గిఫ్ట్ ఏంటంటే, నువ్వు వైసీపీ వాడివి, నువ్వు వంశీ మనిషివి, ఆయన అరెస్ట్ అయినా నీకు కనిపించలేదు, అక్కడ అరెస్ట్ అయ్యాడు, నీకెలా తెలుసు అరెస్ట్ అవ్వలేదని, నువ్వు అంత నీకంత సీన్ ఉందా, ఇలా ఇటువంటి కామెంట్లు బోల్డు. అంటే ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. నువ్వు నెమ్మది నెమ్మదిగా వైసీపీ వైపు వెళ్ళిపోతున్నావు అని ఒకడు, అంటే ఇలా ఇష్టం వచ్చినట్టు ఇంకా అన్నీ almost eighty percent negative comments. అప్పుడు నాకేమనిపించింది తెలుసా, అరే నేను ఇంత కష్టపడి నిజం చెప్పాను, ఆ వంశీ అనేవాడు అరెస్ట్ అవ్వలేదని నేను నిజం చెప్పాను, దానికోసం నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ఒక రకంగా ఏ వీడియోకి నేను హార్డ్ వర్క్ చేయను, నా మైండ్లో ఉంటాయి చాలా అంశాలు, నేను దాన్ని ఉన్న పలంగా చెప్పేస్తా. కానీ ఇటువంటి విషయాలు చెప్పడానికే, ఎందుకంటే అందరూ అరెస్ట్ అయ్యాడని చెప్తున్నప్పుడు నేను ఒక్కడిని అరెస్ట్ అవ్వలేదని చెప్పాలంటే నాకు ఎంత ధైర్యం ఉండాలి, ఆ ధైర్యాన్ని పోగు చేసుకోవడానికి నాకు ఎంత సోర్సులతో నేను వాడాలి. అంత హార్డ్ వర్క్ చేసి చెప్తే చాలా సిల్లీగా, ఎందుకంటే ఒక పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు నా ఛానల్లో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు. నా నా దురదృష్టమో అదృష్టమో నాకు తెలీదు. వాళ్ళకు కూడా నేను పదే పదే చెప్తుంటా, నిజాలు కావాలంటేనే ఈ వీడియోలో ఉండండి, మీ పార్టీ అభిమానాలు పక్కన పెట్టుకొని ఈ వీడియో ఈ ఛానల్ చూడండి అని చాలాసార్లు చెప్పా. అయినా సరే చూస్తారు తిడతారు, చూస్తారు తిడతారు. ఏమనంటే నువ్వు టీడీ నువ్వు వైసీపీకి అమ్ముడుపోయావు అంటారు. అరే ఆ పార్టీకి నేను అమ్ముడుపోవడం ఏంటారు? ఆ పార్టీ అదొక పార్టీయా అసలు? ఆ పార్టీ అంటేనే నాకు కంపరం. అంటే ఓపెన్గా చెప్తున్నా, ఆ పార్టీలో కొంతమంది నాయకులంటే ఇష్టమే, ఆ పార్టీలో చాలామంది నాయకులంటే ఇష్టమే, కానీ ఆ పార్టీ విధానాలంటే నాకు కంపరం, ఆ పార్టీ సిద్ధాంతాలంటే నాకు కంపరం, ఆ పార్టీ యొక్క పరిపాలన తీరంటే నాకు అసహ్యం. ఎందుకంటే మనం చూసాం కాబట్టి. ఆ పార్టీ నాయకత్వాన్ని నేనేమన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని నేనేమన్నాం, ఎందుకంటే ఆయన తెలిసి చేశాడో తెలియక చేశాడో ఎలా చేశాడో కానీ ఆయన ఆయన తల మీద ఆయనే చేసుకున్నాడు, ఆయనే చాలామందిని లేపు తన్నించుకున్నాడు. కాబట్టి ఇంకా ఆయన్ని నేను అనాల్సిన పని లేదు. కానీ ఆ పార్టీ విధానమే చెడిపోయిందనమాట. కాబట్టి నేను కంపరం అనే మాట అన్నా. సో ఇది నచ్చని వాళ్ళు నచ్చని వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది నువ్వు వైసీపీ వైపు వెళ్ళిపోయావు, నువ్వు వైసీపీ వాడిపోయావు, అరే నాకేం పని అసలు, నేను టీడీపీ వాడిని కాదు వైసీపీ వాడిని కాదు, నాకేం పని? నేను నిజం నిజాన్ని మాత్రమే చెప్తా, ఉన్నదున్నట్టు మాత్రమే చెప్తా, దానికోసమే హార్డ్ వర్క్ చేస్తా. సో ఒక నేను వంశీ గారి వీడియో మీద ఈ కామెంట్స్ వచ్చేసరికి మా స్టాఫ్కి చెప్పా, ఛానల్స్ ఆపేయండి, డిలీట్ చేసేయండి రెండు ఛానల్స్ అని చెప్పా. ఇమీడియట్గా డిలీట్ చేసామన్నా. ఎందుకంటే ఒకేసారి విపరీతంగా కోపం వచ్చింది. ఎందుకు? అక్కడ నేను నిజం చెప్పాను, ఎవ్వరూ చెప్పలేని నిజం నేను చెప్పాను, ఎవ్వరూ నమ్మలేని నిజం నేను చెప్పాను. అయినా సరే అందరూ కూడా బిగ్ టీవీలో వచ్చింది నీకు కనిపించదా, మహా న్యూస్లో వచ్చింది నీకు కనిపించదా, ఏబిఎన్లో వచ్చింది నీకు కనిపించదా, ఎన్టీవీలో వచ్చింది నీకు కనిపించదా? అరే ఆ ఛానల్లో వస్తే నేను ఎందుకు ఉండటం, ఆ ఛానల్లో వచ్చి చూసింది నా ఛానల్లో మీరు ఎందుకు చూడడం? వాళ్ళు చెప్తే చెప్పుకుంటారు. ఇప్పుడు యూట్యూబ్కి ఏంటి సెన్సేషన్ కావాలి, సెన్సేషన్ ఉంటే యూట్యూబ్లో వీడియోస్ వైరల్ అవుతాయి, విపరీతంగా డబ్బులు వస్తాయి. నాకు డబ్బుల కంటే నిజం ముఖ్యం.
మళ్ళీ చెప్తున్నా, అదే వీడియోని నేను ఒక సెన్సేషనల్ హెడ్డింగ్ పెడితే, వంశీ అరెస్ట్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్న పోలీసులు అని హెడ్డింగ్ పెడితే గుంపులు గుంపులుగా వచ్చి చూస్తారు. కానీ అలా చూసిన ప్రతి ఒక్కరిని నేను మోసం చేసినట్టే. నాకు డబ్బులు వస్తాయి, యూట్యూబ్ నుంచి విపరీతంగా వస్తాయి, వ్యూస్ విపరీతంగా వస్తాయి. అలా నేను హెడ్డింగ్ పెడితే విపరీతమైన వ్యూస్ వస్తాయి, నాకు డబ్బులు కూడా అలాగే వస్తాయి. కానీ నిజం అక్కడ చచ్చిపోద్దిగా, నిజం చెప్పేవాడు ఎవడో ఒకడు ఉండాలిగా. అలా నేను ఉండాలనేగా నా తపన. అందుకే మీకు నిజం కావాలా అబద్ధపు సెన్సేషన్ కావాలా అని నేను అందుకే హెడ్డింగ్ పెట్టి వీడియో చేస్తున్నా. చాలా దారుణమైన కామెంట్స్ వచ్చాయన్నమాట ఆ రెండు ఛానల్స్లో. అంటే ఎందుకు ఆ టీడీపీ వాళ్ళే టీడీపీ వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు వంశీ అరెస్ట్ అవ్వలేదనే విషయాన్ని. ఆ ఏబిఎన్ వాళ్ళు నరనరాయణ ఎక్కించారు, Vamsi arrest Vamsi arrest Vamsi arrest అని. మహా న్యూస్లో నరనరాయణ ఎక్కించారు వంశీ అరెస్టు వంశీ అరెస్ట్ అని. నేను నిజం చెప్పి అరెస్ట్ అవ్వలేదు అని. దాంతో ఏమైంది, నేను వంశీ మనిషిని, నేను వైసీపీ మనిషిని అయిపోయాను. అంటే ఇక్కడ నిజం లేదు, నిజం చచ్చిపోయింది, నేను అబద్ధం మనిషిని అయిపోయాను. సో ఇలాంటప్పుడు నేను ఎందుకు వీడియోస్ చేయాలి అని అనిపించడంలో తప్ప రైటా చెప్పండి, మీరే ఆలోచించి కామెంట్ చేయండి. సో అందుకే నేను కొన్ని వీడియోస్కి కామెంట్స్ ఆఫ్ చేయడానికి కూడా కారణం అదే. నా ప్రతి వీడియో గుండెల మీద చేసుకొని చెప్తున్నా, నా ప్రతి వీడియో కూడా నేను నూటికి నూరు శాతం నిజం అని నమ్మితేనే చెప్తా. ఒకవేళ పొరపాటున అబద్ధం చెప్తే అది అబద్ధమని తెలిసిన మరుక్షణం వీడియోని తీసేస్తా. తీసేసి చెప్తాను, ఆ నెక్స్ట్ వీడియోలో చెప్తా, నేను పలానా వీడియోలో నేను అబద్ధం చెప్పాను అందుకే నేను డిలీట్ చేశాను అని కూడా చెప్తా. నాకు అలా డిలీట్ చేయడానికి, అలా క్షమాపణలు చెప్పడానికి నాకేమి నామోషి లేదు. ఎందుకంటే నేను మీ అందరికంటే చాలా చిన్నోడిని, నేను చాలా చిన్న స్థాయి నుంచి వచ్చినోడిని. నాకు క్షమాపణలు చెప్పడానికో లేదంటే ఓపెన్గా నేను అబద్ధం చెప్పాను అందుకే డిలీట్ చేశానని చెప్పడానికో తప్పు ఒప్పుకోవడానికో నాకేమీ నామోషి లేదు. ఎందుకంటే మీ అందరూ చూడడం వల్ల నేను ఎదిగినోడిని, నేను ఈ స్థాయిలో ఉన్నోడిని. నేను బయటికి వెళ్తే ఒక పది మందిలో ఒక ఐదుగురో ఆరుగురో గుర్తుపడుతున్నారంటే దానికి కారణం ఏంటి? నేను చెప్పిన కంటెంట్ మీ అందరూ చూసిన విధానం, మీ అందరూ నన్ను పెంచి పెద్ద చేశారు, ఈ స్థాయికి చేశారు. సో చూస్తున్నప్పుడు కూడా అదే నమ్మకంతో చూడండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాదు, టెన్ ఇయర్స్ కాదు, ఎన్నాళ్ళు అయినా సరే నేను కొంచెం లేట్ అయినా కాస్త వీడియోస్ తగ్గిస్తాను. వీడియోస్ సంఖ్య నేను ఇక మీదట కూడా తగ్గిస్తాను. నిజం మీద మాత్రమే నిలబడతా. నేను చెప్పే ప్రతి కంటెంట్, ప్రతి మాట నిజమని నేను నమ్మిన తర్వాత మీకు చెప్తా. అది అంటే నమ్మకం. సో ఇప్పుడు ఒక వంద ఛానళ్ళు ఉండొచ్చు, వంద ఛానల్స్లో ఒక అంశం ఒకేలా చెప్పొచ్చు. నేను మాత్రం దానిలో ఇన్వెస్టిగేట్ చేసి నిజం చెప్తా. Not only this thing, ఏ విషయంలో అయినా సరే. సో అందుకే నేను ఈ మధ్య కొంచెం బెంగళూరు, హైదరాబాద్ అది తిరగడం, సబ్స్క్రైబర్స్తో కలవడం, అసలు నా నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది అడగడం, ఇవన్నీ చేయడానికి కారణం అదే. నేను కొంత ఆర్ఎండి బ్యాక్ ఎండ్లో కొంత ఆర్ఎండి చేస్తున్నా. మొబైల్ యాప్ విషయంలో కూడా నేను మళ్ళీ పునరాలోచన చేస్తున్నా. సో మొబైల్ యాప్ పెట్టాలా లేదంటే ఆల్టర్నేటివ్ ఇంకేమైనా పెట్టాలని రకరకాల ఆలోచనస్, ప్రపోజల్స్ ఆలోచిస్తున్నా. సో అందుకే మీకు నిజం కావాలా, అబద్ధపు సెన్సేషన్ కావాలా? అబద్ధపు సెన్సేషన్ కావాలంటే రోజుకి పది వీడియోలు చేస్తా, సెన్సేషనల్ వీడియోలు చేస్తా, నెలకి పది లక్షలకు పైగా యూట్యూబ్ నుంచి నాకు ఇన్కమ్ రాకపోతే అడగండి. కానీ ఆ ఇన్కమ్ ఎందుకండి మనకి? ఆ కొరటాల శివ గారి సినిమా ఏదో భరత్ అనే నేనులో ఒక డైలాగ్ ఉంటుంది, మహేష్ బాబు చేత ఒక డైలాగ్ చెప్పిస్తాడు, ఆ బియ్యం కూడా మీకు అరగవు అని. సో అదే కదా, ఇప్పుడు వాళ్ళందరికీ వ్యూస్ కావాలి, వాళ్ళందరికీ తమ్నైల్ మసాలా హెడ్డింగ్స్ కావాలి. నాకు అవి వద్దు, నా సబ్స్క్రైబర్స్కి నిజం ఇవ్వాలన్న తపనతో నేను పనిచేస్తున్నా. అలా నన్ను ప్రశాంతంగా పని చెయ్యనివ్వండి. ఇప్పటికీ ఓపెన్గా చెప్తున్నా, దయచేసి నిజం అవసరం లేదు, మా పార్టీకి భజన చేస్తే చాలు అనుకునే కొంతమంది నా ఛానల్ నుంచి వెళ్ళిపోవచ్చు. మాకు మా ఛానల్కి మా పార్టీకి భజన చేసేవాడు కావాలి, మాకు నిజం వద్దు అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. రెండు పార్టీల అభిమానులకి చెప్తున్నా, వెళ్ళిపోవచ్చు. నిజం కావాలంటే ఉండండి, లేదు అందరూ ఏం చెప్పారో నేను అదే చెప్పితే అదే నిజం అనుకుంటే, నేను నేను నిజం చెప్పినా మీకు నమ్మకం కలగకపోతే వద్దు, ఉండొద్దు. సో అది చెప్తున్నాను. ఇంకా మళ్ళీ ఎక్కువ చెప్పినా సోదిలాగా ఉంటుందన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో డెసిషన్ మీదే, నేను చెప్పాల్సిందైతే నేను చెప్తున్నాను. Thank you very much.